హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి బిజినెస్ ఐడియాతో వచ్చానండి. ఈ ఐడియా గురించి మనం డిస్కస్ చేసే ముందు మనం ఆల్రెడీ రెఫర్ కాన్సెప్ట్ అనే కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. మీలో ఎవరైనా సరే ఇంతవరకు మన యొక్క కంపెనీ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోకపోతే దయచేసి ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ యాప్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం స్టార్ట్ చేయడానికి ఎవరైనా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు మన కంపెనీ యొక్క యాప్ ద్వారా జస్ట్ రెఫర్ చేసి ఉన్న చోటు నుంచే డబ్బులు సంపాదించుకోవచ్చు. అది ఎలా, ఏంటి అన్ని వివరాలు మనకు యాప్లో పొందపరచడం జరిగింది. దయచేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆండ్రాయిడ్ యాప్ని రెఫర్ కాన్సెప్ట్ అని సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తే మనకి యాప్ వస్తుంది. ఇన్స్టాల్ చేసుకోండి, ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి యాప్నంతా. ఆ తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది ఇది చాలా సింపుల్ అని. ఇక బిజినెస్ ఐడియాలోకి వెళ్తే ఈరోజు మనం ముఖ్యంగా డిస్కస్ చేసుకునే బిజినెస్ ఐడియా వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ తయారీకి సంబంధించింది. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ రోజుల్లో అందరికీ అవసరం. ప్రతి వంటలో కూడా మీకు ఇది వేయడానికి ఛాన్స్ ఉంది. అలాగే ప్రతి కిరాణా షాప్కి మీరు ఇది మార్కెటింగ్ ద్వారా సరఫరా చేసి మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. మరి ఎలా ఎలా స్టార్ట్ చేయాలి, దీనికి ఏమేమి అవసరం అవుతాయి అనేది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఎంత పెద్దగా స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారు అనేది మీరు బిజినెస్ని మీరు ఫస్ట్ దానికి సంబంధించినటువంటి రెడీ చేసుకోవాలి. ఒకవేళ బిజినెస్ లాంగ్ టర్మ్లో రన్ చేస్తాం, దీనికి సంబంధించి మంచిగా పెద్దగా గ్రాండ్గా తయారు చేస్తాం అను మనం లాంచ్ చేస్తాం అనుకుంటే కనుక ఖచ్చితంగా బిజినెస్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికి సంబంధించిన జిఎస్టీ అవసరం. మీరు ఒకవేళ ఆన్లైన్లో పెట్టిన జిఎస్టీ అవసరం అవుతుంది. అలాగే ఫుడ్ లైసెన్స్, ఎందుకంటే మీరు ఫుడ్కి సంబంధించిన అన్ని కూడా ఫుడ్ లైసెన్స్ సంబంధించిన పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి చేసుకుంటే మీకు ఇంచుమించు ఒక పదిహేను వేల రూపాయల ఖర్చుతో ఈ రిజిస్ట్రేషన్స్ కంపెనీకి సంబంధించిన కూడా అయిపోతాయి. దాని తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసే ఒకటి మిషన్ అవసరం అవుతుంది. ఈ మిషన్ మనకు ఇండియా మార్ట్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ పెట్టుకుంటే పంతొమ్మిది వేల ఆరు వందల రూపాయలకి మీకు అకౌంట్కి వచ్చేస్తుంది. అంటే I mean ఇంటికి డెలివరీ వచ్చేస్తుంది. సో మిషన్ వచ్చేసిన తర్వాత మీరు అంటే ఐదు రూపాయల ప్యాకెట్ నుంచి మీరు అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇరవై రూపాయల పేస్టు అంటే వంద గ్రాములు, నూట యాభై గ్రాములు, రెండు వందలు, ఇట్లా వెయ్యి గ్రాములు అంటే ఒక కిలో వరకు మీరు డబ్బాలను మీరు ప్యాక్ చేసి అమ్ముకోవచ్చు. వీటికి సంబంధించినటువంటి ప్యాకెట్స్, డబ్బాలు కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవి కూడా మీకు ఆన్లైన్లో మన యొక్క ఇండియా మార్ట్లోనే దొరుకుతాయి. ఒకసారి మీరు సెర్చ్ చేసుకోవచ్చు. దీని తర్వాత ముడి సరుకు ప్రోడక్ట్ ఏదైతే ఉందో, అల్లం వెల్లుల్లి ఈ ఏదైతే ఉందో మనకు ఒక మంచి మార్కెట్ని ఎంచుకొని అక్కడికి వెళ్ళి తక్కువ కాస్ట్లో ఎక్కువ మొత్తంలో మీరు తీసుకొచ్చుకునేటట్టు ఉండాలి.
మన హైదరాబాద్లో వచ్చేసి ఉస్మాన్ గంజ్లో అల్లం వెల్లుల్లికి సంబంధించినటువంటిది అతి తక్కువ ధరలో మనకు దొరికేదానికి ఛాన్స్ ఉంది. మీరు వెళ్ళి ఒక పది ఇరవై రోజులు మీరు ఆ మార్కెట్ అంతా కొన్ని రోజులు మీరు దాని మీద రీసెర్చ్ చేయండి. రీసెర్చ్ చేసిన తర్వాత మనం ఎలాంటి క్వాలిటీ ఉన్నటువంటి అల్లం వెల్లుల్లికి సంబంధించిన కొనుక్కోవాలి, కొనుక్కుంటే మనం ఇక్కడ మార్కెటింగ్ చేసేటప్పుడు మనకి ఎంతవరకు దాన్ని వర్త్ అవుతుందని చెప్పేసి కొంచెం దాని మీద మీరు రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది. అలా రీసెర్చ్ చేసిన తర్వాత ఒక పదిహేను వేల రూపాయలకి మీరు ఒక అల్లం వెల్లుల్లికి సంబంధించిన తీసుకొచ్చుకొని మీరు ఇమ్మీడియట్గా ఇంటి దగ్గర నుంచే, మీకు ఎటువంటి బయట మీకు సంబంధించినటువంటి గోడౌన్లు ఇవన్నీ అవసరం లేదండి, ఇంటి దగ్గర నుంచే ఈ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. మరి మార్కెటింగ్ కూడా ఆల్రెడీ మనం ముందు చెప్పుకున్నట్టుగానే ప్రతి కిరాణా షాప్కి అవసరమవుతుంది, ప్రతి సూపర్ మార్కెట్కి అవసరమవుతుంది, ప్రతి ఇంటికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు ఇంటికి వెళ్ళి మార్కెటింగ్ చేయొచ్చు, సూపర్ మార్కెట్కి మార్కెట్ చేయొచ్చు, మీరు చిన్న చిన్న కిరాణా షాపులకి వెళ్ళి ప్రతి ఇంటికి, అలా కాకుండా కిచెన్ సంబంధించినటువంటి మనకు చికెన్ అవన్నీ అమ్ముతూ ఉంటారు కదా, అక్కడ కూడా మీరు ఇవి ఇచ్చి మార్కెటింగ్ చేయొచ్చు, అక్కడ కూడా మీరు ఇవి ఇవ్వచ్చు. సో ఇట్లా మంచి డిమాండ్ ఉన్న బిజినెస్ ఇది. చాలా తక్కువ బడ్జెట్లో మీకు మిషన్ వచ్చేసి ఇంచుమించు పంతొమ్మిది వేల ఆరు వందలు, పదిహేను వేల రూపాయలు రిజిస్ట్రేషన్ కంపెనీకి సంబంధించింది, పదిహేను వేలు మూడు సరుకు, ఎక్స్ట్రా ఖర్చులు ఫైవ్ థౌసండ్. ఓవరాల్గా చూస్తే యాభై వేల రూపాయలు పెట్టుబడితోనే మీరు ఈ బిజినెస్ని స్టార్ట్ చేసి తక్కువలో తక్కువ నెలకి మీరు లక్ష రూపాయలు ఈ బిజినెస్ ద్వారా వంద శాతం సంపాదించవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఏమంటానంటే నేను జస్ట్ మీకు బిజినెస్ ఐడియాని ఎక్కడెక్కడ ఏవేవి దొరుకుతాయని బ్రీఫ్ ఐడియాని మాత్రమే ఇవ్వగలను. కావాలంటే మీరు దీని మీద పూర్తి నాలెడ్జ్ని సంపాదించుకోవడం కోసం వన్ ఆర్ టూ మంత్స్ మీరు దీన్ని కొంచెం రీసెర్చ్ చేయండి. అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో తెలుసుకోండి, దీంతో మనకు సవాళ్ళు ఏంటి, దీని ద్వారా మనకు నష్టాలు ఏమైనా ఉన్నాయని తెలుసుకోండి. అప్పుడు ఈ బిజినెస్లో మీరే సొంతంగా తెలుసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మీకు ఐడియా వచ్చేస్తుంది, అంటే నాలెడ్జ్ ఎక్కువ వచ్చేస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా ఈ బిజినెస్లో మీరు సక్సెస్ అయ్యడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఈ రోజు మనకు సంబంధించిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసే బిజినెస్ సంబంధించిన ఐడియా. మనకి ఎక్కడెక్కడ ఎన్ని దొరికేటన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మీకు నేను లింకులు ఫార్వర్డ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక ఒకే ఒక్క లైక్ చేయండి. మరో మంచి బిజినెస్ ఐడియాతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.